అందరికీ నమస్కారం నిన్నటి నుంచి సోషల్ మీడియాలో నిన్న కూడా నేను కొంత క్లారిఫికేషన్ ఇచ్చా అయినా సరే కొందరు కావాలని చెప్పి పచ్చి అబద్ధాలని రచ్చరచ్చగా తెరలు కట్టి మరీ చెబుతున్నప్పుడు సరే నా వంతు బాధ్యతగా కొంత క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఆవేశం ఎక్కువైనప్పుడు నిజా నిజాలు తెలుసుకోకుండా కొందరు ఇది ఏదో ఆపర్చునిటీ దొరికిందిరా అని చెప్పి అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి చెప్తున్నా ఈ శూన్యం నుంచి ఒక కథ సృష్టించింది పీవీ సునీల్ కుమార్ అండ్ గ్యాంగ్ ఎయిమ్ అంబేద్కర్ ఇండియా మిషన్ అనే ఒక సంస్థ మిషతో వీళ్ళు ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా ఆ పివి సునీల్ కుమార్ తయారయ్యాడు అతను ఆడిస్తున్న కుట్ర మరి ఆ కుట్రలో మరి అతని చేతుల్లోనే మరి అన్యాయానికి గురి కాబడిన గతంలో కొంతమంది వ్యక్తులు కూడా మరి ఆ ట్రాప్లో పడ్డారో లేదో నాకు తెలియదు అది అంత తెలుసుకోవాల్సిన అవసరం కూడా పూర్తిగా నాకు లేనప్పటికీ నేను ప్రధానంగా సునీల్ కుమార్ అండ్ బ్యాచ్ ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకి భీమవరంలో కూడా ఏదో చిన్న హడావిడు చేయాలని చెప్పి చూస్తున్నారు తప్పలేదు వాళ్ళు ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేసుకుంటే చేసుకోనివ్వండి ఇక్కడ నా నియోజకవర్గంలో నేనేం చేస్తున్నానో నేనేం చేశానో అందరికీ తెలుసు అందుకనే మరి బయట నుంచి ఈరోజు సాక్షి పేపర్ వాడు కూడా అమలాపురంలోనే అమలాపురంలో ఎవరితోటో స్టేట్మెంట్ ఇప్పించుకున్నాడు అమలాపురం వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇక్కడ మా ఊర్లో జరిగిన సంగతి సో మా ఊర్లో జరిగిన సంగతి ఇంకొంచెం విపులంగా ఒకటి రెండు పిక్చర్స్ కూడా మీకు చూపిస్తా నిన్న వాళ్ళు ఫ్లెక్సీ కట్టి దారి మూసి అంబేద్కర్ విగ్రహం దాకా తాళ్ళు కట్టి ఎవడొస్తాడో చూస్తానని ఒక హిందూ సెంటిమెంట్కి హిందూ దేవాలయానికి అడ్డంగా ఫ్లెక్సీ కడితే నేను ఫ్లెక్సీ చింపేసాను చింపేశాను అని చెప్పి గొడవ గొడవ చేసేస్తున్నారు నేను ఫ్లెక్సీ చింపలా ఆ కర్రని రిమూవ్ చేసి అది పక్కన పెట్టడం అయింది అదే ఆ ఫ్లెక్సీ కూడా ఏంటి మొన్న సుప్రీంకోర్టు ఈ సెవెన్ మెంబర్ జడ్జెస్తో కూడిన ధర్మాసనం వర్గీకరణకు అనుగుణంగా తీర్పిస్తే కొంతమందికి కొన్ని సామాజిక వర్గాలకి అన్యాయం జరుగుతుంది కాబట్టి జనాభా దామాషా ప్రకారం ఓమని సుప్రీంకోర్టు చెప్పింది నేను దాని జోలికి నేను వెళ్ళ బట్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగం ప్రకారం శిరోధార్యం అటువంటి తీర్పు చెల్లదు అని దానికి వ్యతిరేకంగా ఒక వర్గం వాళ్ళు ఇంకొక అనగబడుతున్న అనగ త్రొక్కబడుతున్న వర్గం వారికి వ్యతిరేకంగా అక్కడ ఓ ఫ్లెక్సీ కట్టారు ఆ కంటెంట్ ఏంటన్నది నాకు అనవసరం ఏ దేవత ఏ దేవుడి గుడి దగ్గర వీళ్ళు ఇది చేశారు అనేది చూపిస్తారు ఫోకస్ చేయమ్మా నీట్గా ఫోకస్ చేయి మొత్తం గుడి ఫోకస్ చేసావు ఓకే సో ఇది నాగేంద్ర స్వామి గుడి ఆ పిట్టగోడ మీద కూర్చొని నిన్న సిగరెట్లు తాగి అక్కడ ఉమ్ములేశారు ఇది ఈ బొమ్మ ఒకసారి మరి ఈ బొమ్మ ఈ విగ్రహం నిన్న కనపల్ల మొన్న నేను వెళ్ళినప్పుడు ఎందుకు అంటే అడ్డంగా ఫ్లెక్సీ కట్టేశారు ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా ఫ్లెక్సీ ఇంకా ఉన్నాయి అటుపక్క అటుపక్క కట్టారు వాటిని అసలు టచ్ చేయేలా గుడికి వెళ్ళటానికి అంతరాయం సృష్టించి ఎలా వస్తాడో చూస్తాను మీ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టేస్తాం అని చెప్పి మాట్లాడినందువల్ల ఏంటి ఎస్సీ ఎస్టీ కేసులు అంటే సుప్రీంకోర్టు మొన్ననే స్పష్టంగా చెప్పింది వ్యక్తుల్ని కులం ప్రాతిపదికన అక్కడ దూషిస్తే దాని ఎవిడెన్సులు అన్నీ ఉండాలి అక్కడ నేను ఒక వ్యక్తి గురించి కానీ ఒక కులం గురించి కానీ ఒక మతం గురించి కానీ మాట్లాడాల ఈ హిందూ దేవాలయానికి వెళ్ళకుండా చేయటం అనేది కరెక్ట్ కాదు అదే ఎవరైనా ఒక చర్చ్ ఎంట్రన్స్లోనో ఒక మసీద్ లోనో నేను చంద్రబాబు నాయుడు గారి బ్యానర్ నేను లేకపోతే ఇంకొకళ్ళు జనసేన పవన్ కళ్యాణ్ గారు బ్యానరు కడితే ఊరుకుంటారా జనం మేమంటేనే లోక్వా అంత చీపుగా కనపడుతున్నావా పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్సీ చర్చికి అడ్డంగా కడతా నిన్న మొన్న టీవీల్లో మాట్లాడారు కదా ఒప్పుకుంటారా చెప్పండి హక్కులు మీకేనా మేము ఏం గాజులు తొడిగింత కూర్చున్నావా మాకు హక్కులు ఉండవా మా దేవుణ్ణి ప్రార్థించుకునే హక్కులు మాకు ఉండవా మీకేనా హక్కులు మీరు వ్యక్తులనైనా ప్రార్థించుకోవచ్చు కానీ మేము మా దేవుడిగా మా పురాణాల ప్రకారం మా ఇతిహాసాల ప్రకారం మాకు కొన్ని నమ్మకాలు ఉంటాయి మాది సనాతన ధర్మం మీరు మీది ఆధునిక ధర్మం తప్పులేదు మీ ధర్మం తప్పని మేము అంట మా ధర్మం తప్పని మీరు అనకూడదు అది గుర్తుపెట్టుకోండి స్క్రీన్లు పెట్టేసి మాట్లాడితే కాదు గుర్తుపెట్టుకోండి మీకు ఎంత హక్కు ఉంటుందో మీ దేవుణ్ణి పూజించుకుంటానికి మా దేవుణ్ణి పూజించుకుంటానికి మాకు అంతే హక్కు ఉంటుంది మీ చర్చి జోలికి మేము రాము మా ఆలయాల జోలికి మీరు రాకండి అంబేద్కర్ని పూజించండి తప్పులేదు బట్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం మరి సుప్రీంకోర్టు ఒక వర్గం అన్ని అనగదొక్కటం అవకాశాలన్నీ ఒకే వర్గం అంది పుచ్చుకోవటం అది రైటో రాంగా నాకనవసరం ఈ దేశంలో ఉన్న వ్యక్తి ఎవరైనా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని గౌరవించాలి అప్పీల్కి వెళ్ళాలి లేకపోతే రోడ్ల మీద గొడవలు సుప్రీం సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకంగా రోడ్ల మీద గొడవ చేస్తారా మా హిందూ దేవాలయాలకు అడ్డంగా మీరు ఫ్లెక్సీలు పెడితే మా దేవాలయానికి వెళ్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని మీరు అంటే మేము మా గుళ్ళకి వెళ్లకుండా ఖాళీ కూర్చోవాలా అక్కడ మీరు వేస్తారా సిగరెట్లు కాలుస్తారా మమ్మల్ని వస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారా దీని గురించే కదా నేను మాట్లాడింది ఎవడో కాదంటాడు దీన్ని అంబేద్కర్ గారికి నేనేం అవమానం చేశాను అక్కడ ఎవడైనా చూసారా ఇది మాట్లాడేవాళ్ళు ఏ అవమానం చేశాను నేను అంబేద్కర్ గారికి చక్కగా ఆ ఫ్లెక్సీ తీసి ఇప్పుడు మళ్ళీ అంబేద్కర్ గారు విగ్రహానికి అదే కట్టుకున్నారు నిన్న పబ్లిసిటీ అంతా నేనేదో చింపేశానండి నేనేమన్నా కుసంస్కరణ మీకన్నా ఎక్కువ గౌరవం ఉంది నాకు అంబేద్కర్ గారంటే ఇప్పుడు వ్యతిరేకిస్తున్న క్రిస్టియన్స్ అందరికన్నా కూడా అంబేద్కర్ గారంటే నాకు గౌరవం ఉంది ఈస్ ఎ బుద్ధిస్ట్ అంబేద్కర్ ఈ వాజ్ నెవర్ ఎ క్రిస్టియన్ ఏదో గోళాలు చేసేయటం మేము భయపడిపోతాం తొడిగించు కూర్చున్నాం ఇదిగో ఏదైతే మేము ఫ్లెక్సీ తీసి పక్కన పెట్టామో ఆ గుడి పక్కనే ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం కింద మళ్ళీ కట్టుకోవడం జరిగింది అదే ఫ్లెక్సీ నేను చింపేస్తే వెంటనే ఎలా కడతారు ఇక్కడ అదే ఫ్లెక్సీ పాలాభిషేకం చేశారు అంబేద్కర్ గారికి మంచిదే ప్రతిరోజు చేయండి పాలాభిషేకం హీ డిజర్వ్స్ ఇట్ ఈ సచ్ ఎ గ్రేట్ మ్యాన్ అనగదొక్కబడ్డ హిందూ మతంలో అనగ అనగదొక్కబడిన వర్గానికి ఆయన చేయోతిని అందించి రిజర్వేషన్ సిస్టమ్ పెట్టి ఆదుకున్న మహానుభావుడు పూజించండి రోజు పాలతో పూజించండి తప్పులేదు కావాలంటే పాలు కూడా ఇస్తాను అంతేగాని ఆయన పక్కన ఉన్న హిందూ దేవాలయాలు ఇవన్నీ అడ్డంగా దారులు మూసేసి అసలు ఏమి చేయని దానికి ప్రజాభిష్టం మేరకు మా గుడికి వెళ్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారంటే ఎవరు పెడతారా ఎస్సీ ఎస్టీ కేసులు కొన్ని నిర్దిష్టమైన ప్రమాణాలు పాటించాలి ఆ ప్రమాణాలు పాటించకపోతే కుదరదు అని చెప్పి ప్రజలందరూ చూస్తూ ఉండగా విడివ తీస్తూ ఉంటే ఆ కర్రను తొలగించి ఆ ఫ్లెక్సీలు భద్రంగా పక్కన పెట్టడం జరిగింది అదే ఫ్లెక్సీలు ఇక్కడ వాడుకున్నారు అంబేద్కర్ గారు అవమానించారు ఫ్లెక్సర్ చెప్పేశారు ఏంటి ఏం చేశారు ఏమీ చేయాల అంబేద్కర్ గారిని గౌరవించారు అంబేద్కర్ గారు రాజ్యాంగ రూపకర్త అందరికీ గౌరవం అంబేద్కర్ గారు అంటే మీరే ఆయన అనవసరంగా ఆయన పేరు ప్రఖ్యాతుల్ని మరి తక్కువగా అంచనా వేస్తున్నారు ఒక మహా వ్యక్తి అంబేద్కర్ వి ఆల్ ఇన్ ఇట్ ఏ తప్పు చేయని దానికి మా గుడికి ప్రవేశానికి ఉన్న అడ్డంకిని మర్యాదగా పక్కన పెట్టి మళ్ళీ ఆ ఫ్లెక్సీ మీరు వాడుకునే విధంగా మీకు అప్పచెప్తే ఇన్నేసి అంటారా పురేగింపులు చేస్తారా మేము చెప్పలేమా అక్కడ జరిగింది ఏంటో మీ మాటలే వినేసి రఘురామకృష్ణరాజు అంబేద్కర్ జోలికి వస్తే రాష్ట్రం అంతా ఏకమైపోతుంది మరి రాలేదు నేను మీ జోలికే రాలా అంబేద్కర్ గారి జోలికే వెళ్ళాల అంబేద్కర్ గారిని గౌరవించా మరి ఏమి తెలుసుకోకుండా నిజాం నిజాలు తెలుసుకోకుండా పుసుక్కుని మరి అలా నోటుకు వచ్చినట్టు ఎవరికి వచ్చింది అటు మాట్లాడేస్తే అది కరెక్టా అది న్యాయమా అని అడుగుతున్నా ఇక ఈ కేసులో ఎవరైతే అక్కడ ఈ గొడవల్ని ఈ అడ్డంకులన్నిటిని ప్రోత్సహించి మరి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో చురుగ్గా ఉంటూ మరి నా మీద రకరకాల బూతులు మాట్లాడించిన వ్యక్తులు క్రిస్టియన్స్ ఎస్సీ ముసుగులో కంప్లైంట్లు ఇస్తున్నారు ఐ గోట్ ఆల్ ది ఎవిడెన్సెస్ దే ఆర్ సిఎస్ఐ చర్చ్ మెంబర్స్ ఐ గాట్ ద ఫోటోగ్రాఫ్స్ ఫ్రమ్ ద దేవ్ యార్డ్ ఈ కేసులు పెట్టిన వాళ్ళ తల్లిదండ్రులు వారి బంధువులు అందరూ కూడా ఎవరైతే చనిపోయారో చక్కటి గ్రనేట్ స్టోన్తో వాళ్ళ పేర్లన్నీ రాసిన ఎవిడెన్సులతో ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి సవివరంగా అన్ని సర్టిఫికేట్లతో సహా సమర్పించటం అయింది ఇది ఒక మినాస్ లాగా తయారైంది నేను ఇబ్బంది కాదు మూడు మూడున్నర సంవత్సరాల క్రితమే నాలుగు సంవత్సరాల క్రితమే చెప్పా ఈస్ అన్ అబ్నార్మాలిటీ ఆంధ్రప్రదేశ్లో అయినంత దుర్వినియోగం ఈ ఎస్సీ ఎస్టీ నైన్టీన్ ఎయిటీ నైన్ పిఓఏ ప్రివెన్షన్ ఆఫ్ ఎట్రాలసిటీస్ యాక్ట్ ఇక్కడ అయినంత మిస్యూజ్ ఎక్కడ అవట్లా నైంటీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ హూ బిలాంగ్ కమ్యూనిటీ బిలాంగ్ టు వన్ కన్వర్టెడ్ యాజ్ పర్ అవర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ దే హాస్ట్ దే ఎలిజిబిలిటీ అది రాజ్యాంగంలో ఉంది మార్చమని చాలా మంది కోర్టులకు వెళ్ళారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లాస్ట్ ఇయర్ అబ్జెక్ట్ చేసింది నో ఎందుకు అంటే దీని కారణం ఆర్ రోల్ మెయిన్లీ టూ రిలీజన్స్ ఇన్ దిస్ వరల్డ్ క్రిస్టియానిటీ అండ్ ఇస్లాం ఎవ్రీ రిలీజన్ ప్రతి రిలీజన్కి కొన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి ఆ రిలీజన్లో ఉన్న గొప్ప లక్షణం కులానికి అతీతంగా వచ్చిన మతం అది రెండు వేల సంవత్సరాల క్రితం ఒకటి పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇస్లాము వచ్చినాయి ఆ మతం నచ్చిన వారు ఆ మతంలోకి వెళ్ళారు నథింగ్ రాంగ్ నీ మతం ఏం కావాలి అనేది నీ అభిమతం కానీ ఒకసారి కులం లేని కుల రహిత మతంలోకి వెళ్ళినప్పుడు ఆ మతంలో మళ్ళీ కులాలని పెట్టడం అనేది అది భావ్యం కాదు కనుక అది ఆ రిలీజియన్ని అవమానించడం అవుతుంది కనుక ఈ రకంగా ఒకసారి రిలీజియన్ మారిన తర్వాత కుదరదు అని సో రాంగ్ సర్టిఫికెట్స్ చర్చిలో మెంబరు క్రిస్టియన్ శ్మశాన వాటికలోనే పూడ్చి పెడతారు పైన సిలువ పెడతారు అంటే వారు క్రిస్టియన్సే వాళ్ళ అబ్బాయి మా తల్లిదండ్రులు క్రిస్టియన్స్ అవ్వచ్చు నేను

కానీ మీరు ఎస్ చేస్తే కేసులు పెడతారు మేము గుడ్లు అప్పగించి మీరు పెడితే పెట్టించుకోవాలి ఓ కంప్లైంట్ ఇచ్చాం వాళ్ళ సర్టిఫికేట్ని రద్దు చేయాలి అన్నాం కలిసి ఉన్నాం కానీ మీరు అన్యాయంగా మా దేవాలయాల్ని అబ్సక్షన్ సృష్టించి కావాలని గొడవలు పెట్టించి నా నియోజకవర్గం కాబట్టి అతను సునీల్ కుమార్ కావాలని చెప్పి ఇటువంటివన్నీ చేస్తున్నాడని చెప్పి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మరి దానికి అందరూ మరి వైఎస్ఆర్ పార్టీ సహకారం కూడా ఉన్నట్టుంది లేకపోతే సాక్షిలో ఏ పేపర్లో రాంది ఆ దిక్కుమాలిన పనికిమాలిన ఆ సాక్షి పేపర్లోనే రావాల్సిన అవసరం లేదు ఎక్కడో అమలాపురం నుంచి ఎవరో స్టేట్మెంట్ ఇస్తే అమలాపురం వాడికి ఏం తెలుస్తుంది మా ఏలూరు పల్లెలో జరిగిన సంగతి ఏం ఇక్కడ లేరా దళితులు వాళ్ళు ఎవరో మాట్లాడలేదు అమలాపురం వాడు వచ్చి మాట్లాడాలా కాకినాడ వాడు మాట్లాడాలా అది ఏమన్నాను నేను మా గుడికి అడ్డం రాకండరా బాబు అంటే అది ఏది తెలుసుకోకుండా డిబేట్లు పెట్టేస్తారా రాష్ట్రాన్ని ఏకం చేసేస్తారా నిజాన్ని నిర్భయంగా ప్రజల్లోకి తీసుకెళ్తాను అప్పుడే పోరాడా నేను నాలుగు సంవత్సరాల క్రితమే పోరాడా పార్లమెంట్లో కూడా మాట్లాడా ఇదే విషయం మీద పార్లమెంట్లో కూడా మాట్లాడా వెరిఫై చేసుకొని దొరుకుతాయి ఇదే ఇష్యూ హౌ జగన్మోహన్ రెడ్డి ఇస్ ఎంకరేజింగ్ క్రిస్టియానిటీ అనే దాని మీద నేను స్టింగ్ అని ఒక ఇంగ్లీష్ ఛానల్లో ఇట్ క్రాస్డ్ వన్ మిలియన్ వ్యూస్ ఓపెన్గానే మాట్లాడా నేను ఇదేమి నేనేమి చాటుగా మాట్లాడిన వ్యవహారం కాదు రాజ్యాంగాన్ని గౌరవించమని చెప్తున్నా అప్పుడు చెప్పాను ఇప్పుడు కూడా చెప్తున్నా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని గౌరవించమని చెప్తున్నా నేను అంబేద్కర్ గారి మీద గౌరవంతో కొన్ని వందల అంబేద్కర్ గారి విగ్రహాలకు పూలమాలు వేసాను నేను వాళ్ళు ఆహ్వానించబైనా సరే వెళ్ళి వేశాను నేను అంబేద్కర్ విగ్రహానికి బోలమానలు ఆయనంటే గౌరవం కనుక అంత రెస్పెక్ట్ నాకు ఆయన మీద ఉంటే మీరేమో ఖబర్దార్ మొన్న రాజకీయ మొన్న ఎలక్షన్స్లో మేము వచ్చి వస్తాం ఇచ్చి వస్తామని చెప్పి యాభై లక్షలు అరవై లక్షలు అడిగిన బ్యాచ్ ఉన్నారు అవసరమైతే ఆ బ్యాచ్ పేర్లు అన్నీ కూడా చెప్తా మాకు అక్కలేదురా నాయన మీకు నమస్కారం వద్దు అంతంత ఖర్చు మేము పెట్టలేమంటే ఇవాళ ఆ బ్యాచ్ అందరూ సగం మంది వాళ్ళు తయారయ్యారు నిజమైన హిందూ క్రిస్టియన్గా కన్వర్ట్ అవ్వకుండా ఉన్న హిందూస్ అందరూ కూడా మరి సఫర్ అవుతున్నారు ఈ రిజర్వేషన్స్ దీనివల్ల ఎందుకంటే ఎలిజిబిలిటీ లేని వాళ్ళు వచ్చేస్తున్నారు వారి సమస్య నేను గతంలో మాట్లాడా మొన్న మాట్లాడింది మా గుడికి దోహం ఉందని చెప్పి అంతే మర్యాదగా దాన్ని తీసి పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు తిరిగి వాడుకుని వాడుకుంటానికి వీలుగా నీట్గా పక్కన పెట్టడం జరిగింది వాళ్ళు కూడా వాడుకోవడం జరిగింది చింపేశారు చింపేశారు అవమానం చేశారు ఏంటి అది సుప్రీంకోర్టు తీర్పుని వక్రీకరిస్తూ వర్గీకరణకి వ్యతిరేకంగా ఆ వర్గీకరణకి అంబేద్కర్ ఫోటోకి ఆ ఫ్లెక్సీ మీద సంబంధం ఉందా సుప్రీంకోర్టు తీర్పు అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా ఇచ్చారా సుప్రీంకోర్టు తీర్పు ఎందుకు మన నిర్మించుకున్న వ్యవస్థని మీరు ఆహేళన చేస్తూ మా గుళ్ళకు అడ్డంగా వర్గీకరణ ఫ్లెక్సీలు పెట్టేసి మీలో రెండు వర్గాలు కదా గొడవ ఇబ్బంది ఉంటుంది మీరు పరిష్కరించుకోండి మళ్ళీ నైన్ మెంబర్ బెంచ్కి రిఫర్ చేయమని వెళ్ళండి కోర్టుకి అంతేగాని మా దేవాలయాల దగ్గర అడ్డంగా గుళ్ళోకి వెళ్ళతా చూస్తామని చెప్పి ఛాలెంజ్లు చేసి మా గుళ్ళో ఉమ్ములుసి మా గుళ్ళో సిగరెట్లు కాల్చి ఇన్ని చేస్తే ఏ మేము అమ్మా భయపడిపోవాలా మాకు హక్కులు ఉండవా అందుకని నా మనసులో బాధని వ్యక్తీకరిస్తున్నా ఎవరైనా ఈ అమ్ముడు పోయే కొద్దిమంది బ్యాచ్ చెడు మాటలకి మీరు ప్రభావితులు అవుతారేమో మంచిని మంచిగా స్వీకరించండి చెడుని వ్యతిరేకించండి నేను సనాతన స్వదేశీ సేన ప్రతినిధిగా అధ్యక్షుడిగా చెప్తున్నా మీ చర్చిల దగ్గర మీ మసీదుల దగ్గర ఎక్కడా కూడా మా నాయకుల ఫోటోలు మా చంద్రబాబు నాయుడు గారిది కానీ మా పవన్ కళ్యాణ్ గారిది కానీ మా నరేంద్ర మోడీ గారి ఫిక్షలు కానీ అడ్డంగా ఎప్పుడూ కట్టలేదు కట్టం మా దేవాలయాలకు అడ్డంగా కట్టి మరి ఇలాగా అరువు దెబ్బలాట్లు దయచేసి పెట్టుకోవద్దని నిన్న టీవీలో మాట్లాడిన మరి నా స్నేహితుడికి తెర వెనుక కుట్రలు చేస్తున్న ఎయిమ్లెస్గా వెళ్తున్న ఎయిమ్స్ వీళ్ళకి కూడా చెప్తున్నా మా జోలికి మీరు రావద్దు మీ జోలికి మేము ఎవరో కూడా ఎప్పుడూ రాలేదు రాము అండ్ ఫైనల్లీ रेस्पेक्ट डॉक्टर अंबेडकर जय भीम थैंक यू